హ్మ్.
తగ్గేది ఏం లేదు కదా పొత్తుతో పెట్టుకుంటే, అది తెలియదు.
హ్మ్. అంటే తమ బలం తెలుస్తది అంటున్నాను నేను. పెరిగిందా లేదా అనేది. సింగిల్‌గా అయితే ఖచ్చితంగా తెలుస్తది. ఇప్పుడు ఇలా కలిసి ఎళ్ళినప్పుడు ఎలా తెలుస్తది అంటున్నాను.
అదే సమస్య ఇక్కడ. అంటే ఇప్పుడు సింగిల్గా వెళ్ళడం అంటే తెలుగుదేశం పార్టీ శాంతం దెబ్బతింటుందని కదా తెలుగుదేశం వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు సింగిల్గా వెళ్ళాలన్నది ప్రతి కార్యకర్త ఫీలింగ్.
అవును. హ్మ్.
క్రిందసారి 1% వస్తే ఈ దఫా అసెంబ్లీలో 5% దాకా వస్తే పార్లమెంట్లో 10% దాకా వస్తుంది అన్నటువంటిది చాలా బలమైనటువంటి ఫీలింగ్ ఉంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అధినాయకత్వానికి వచ్చేటప్పటికి ముందు ఫస్ట్ అపోజిషన్ అనేది తుడిచేయాలన్నటువంటి ఒక ప్లాన్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ అపోజిషన్లో ఈ దఫా కూడా కాంగ్రెస్ ఓడిపోయింది అనుకోండి, ఇప్పుడే చాలా మంది లీడర్లు ఇప్పుడు కేరళలో మాజీ ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కొడుకులు కూతుళ్ళు అందరూ వచ్చేసి బీజేపీలో చేరిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే మధ్యప్రదేశ్లో కమల్నాథ్ కొడుకు ఇట్లాంటి వాళ్ళందరూ ఇటుకే పరుగులు పెడుతున్నారు.
హ్మ్.
ఓవరాల్గా చూస్తే ఈ ట్రిప్ కనుక కాంగ్రెస్ని కంట్రోల్ చేయగలిగితే, ఐఎన్డీఏ కూటమి దరిదాపుల్లోకి రాకుండా ఉండగలిగితే నెక్స్ట్ ట్రిప్ కాంగ్రెస్ అనేటువంటిది 80 to 90% ఇక అందులో ఉండడానికి ఇష్టపడరు.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీ ఏ ఏ రాష్ట్రాల్లో అయితే బలహీనంగా ఉంటుందో ఆయా రాష్ట్రాల్లో అట్టించి వచ్చిన వాళ్ళని చేర్చుకునేసి బలోపేతం చేసుకుంటారు.
హ్మ్.
లైక్ త్రిపుర, ఇంతకుముందు బీజేపీకి ఏం లేదు, కాంగ్రెస్ వాళ్ళందరినీ అందులో చేర్చుకున్నాక అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పంజాబ్ ఇప్పుడు ఇదివరకు అది ఇచ్చింది తీసుకునే స్థితిలో ఉంది, ఇప్పుడు గట్టిగా డిమాండ్ చేసే స్థితిలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా క్రమంగా చూసుకుంటే తను ఇంప్రూవ్ అవ్వడానికి ఇది ఒక బేస్ అనుకుంటుంది.
హ్మ్.
ఇదివరకటికి ఇప్పటికున్న తేడా ఏంటంటే ఇదివరకు వాళ్ళు ఇచ్చారు మనం దయాదాక్షిణ్యాలు అనేటువంటి ఫీలింగ్లో ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా ఇస్తే మేము అడిగింది ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేసే స్థాయిలో ఉంది. ఎందుకంటే సెంటర్లో పవర్ గ్యారంటీ అనేటువంటిది జనంలో కూడా బలంగా ఉంది కాబట్టి.
హ్మ్.
అది
ఒక రకంగా జనసేనతో చాలా ఈజీగా పొత్తయిపోయింది. మనం అనుకున్న ఎన్ని సీట్లు ఎన్ని సీట్లని తక్కువ సీట్లతో కూడా ఒప్పించేశారు. అక్కడ చంద్రబాబు గారి చాణక్యం కనిపించింది. జనసేనతో పోల్చుకుంటే చాలా తక్కువ ఓట్ బ్యాంక్ ఉన్న భారతీయ జనతా పార్టీతో ఇంత టైం తీసుకుంటుంది ఏంటి? ఎటువంటి అడ్డంకులు, ఎటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి అక్కడ?
అంటే పవర్ అనేది ఒక సోర్స్.